కృష్ణా జిల్లా గుడివాడలో మైనర్ బాలిక కిడ్నాప్ ఘటన కలకలం రేపుతోంది. గుడివాడలోని ఒక కళాశాలలో పాలిటెక్నిక్ మొదటి సంవత్సరం చదువుతున్న బాలిక కాలేజీకి వెళ్లి తిరిగి రాలేదంటూ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫైనాన్షియర్ రాహుల్ మాయమాటలు చెప్పి బాలికను అపహరించాడంటూ ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. రాహుల్ నివసిస్తున్న అపార్ట్మెంట్ కు బాలిక తండ్రి వాచ్మెన్ గా విధులు నిర్వహిస్తున్నాడు. కేసు నమోదు చేసిన గుడివాడ టూ టౌన్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
అమ్మాయి కనిపించట్లేదు అని చెప్పేసి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. దాని మీద కిడ్నాప్ కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాని మీద వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే సస్పెక్ట్ పర్సన్ చెప్తున్నారో అతని కాల్ డేటా అన్నీ కూడా పెట్టడం జరిగింది. దాని మీద ఎఫర్ట్స్ చేస్తాము. దాని మీద త్వరగా అతన్ని ట్రేస్ అవుట్ చేస్తాము. మైనర్ గర్ల్ కాబట్టి చాలా స్పీడ్గా దీన్ని ఇచ్చేస్తాం. దీని మీద హైదరాబాద్లో లొకేషన్ వస్తే మా టీం కూడా వెంటనే అదే రోజు రాత్రి వెంటనే పంపించడం జరిగింది. మా టీం అక్కడే ఉంది. పద్ధతి ప్రతి అరగంట కూడా లొకేషన్ తీసుకుంటూనే ఉన్నాము. అది అతను స్విచ్ ఆఫ్ అయ్యి వస్తున్నాయి. కరెక్ట్గా దాన్ని అతి త్వరలోనే ఛేదిస్తామండి.